విలేజ్ లో ఉన్న ప్రతి కల్వర్టు మేము కట్టింది. నేను ఆమె మీద బీనాదేవి అని పోచారంతో కాంటెస్ట్ చేసిన క్యాండిడేట్. తర్వాత ఆమె సర్పంచ్ గా నాతో చేసింది. ఆమె ఇక ఓడిపోయింది. కాకపోతే కారణం ఏదంటే ప్రతి పని గాని పదవి గాని న్యాయం చేయాలని అంటేనే నేను రాజకీయంలో దిగుతా అని డిసైడ్ అయినా, లేకపోతే చేయలేనంటే నేను దిగను. ఎందుకంటే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు చేస్తారు. వార్డులలో వెళ్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. సర్పంచ్ ముఖ్య ఉద్దేశం బాగానే తెచ్చుకున్నాను. ఎవ్వరికి కూడా ఎలాంటి, నేను ఎవరికి ఒక 5 రూపాయలు కూడా ఎవరి దగ్గర తినలేదు. న్యాయంగా చేసిన నాకు అట్లా అన్యాయం చేస్తారు. చాలా మందికి పడిపోయే స్థితిలో ఇండ్లు ఉన్నాయి. ఒక మహిళగా నాకు మస్తు బాధ అనిపించింది. ఎక్కడ కూడా నల్ల లేవు వాళ్ళకి. ఎక్కడ కూడా మోరి కట్టిన మోరి తీసే వాళ్ళు కూడా లేరు. కట్టడం ఒక ఎత్తు, తీయడం అయితే ఒక ఎత్తు, అది కూడా తీయ.
నమస్తే, welcome to V1 news Telangana. నేను మీ రచిత. ప్రస్తుతం మనం నిజామాబాద్ జిల్లా రుద్రూర్ మండల కేంద్రంలో ఉన్నాం. ఇక్కడ నామినేషన్ సర్పంచ్ గా అభ్యర్థి ఉన్నారు బద్దం వసంత సంజీవరెడ్డి గారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, రాజకీయాల్లోకి మీరు ఇంతకు ముందు రాజకీయాల్లో ఉన్నారా, లేకపోతే ఇది ఫస్ట్ టైం?
నేను 2001లో సర్పంచ్ గా చేశాను. ఫస్ట్ టైం ఒక గృహిణిగా ఉండి డైరెక్ట్ రాజకీయాల్లోకి రావడం జరిగింది, అప్పుడు రిజర్వేషన్ వల్ల.
ఓకే, అంటే ఇప్పుడు చాలా గ్యాప్ వచ్చింది. 2001 నుంచి 2005 వరకు మీరు అంటే రాజకీయాల్లో ఉన్నారు. మధ్యలో గ్యాప్ ఎందుకు వచ్చింది?
వాస్తవంగా చెప్పాలంటే రిజర్వేషన్ ముఖ్యం మాకి. కాబట్టి రిజర్వేషన్ లేకపోవడం వల్ల నేను రాజకీయాల్లో దూరంగా ఉన్నాను పదవి పరంగా. కానీ ఎప్పుడు దీంట్లో పాల్గొంటూనే ఉంటాను ఏదో ఒక రూపంలో.
ఓకే, అదే విధంగా మీరు అప్పుడు ఉన్న పదవిలో ఉన్న కాలంలో గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు?
నేను 2001లో సర్పంచ్ గా గెలవడం జరిగింది ఫస్ట్ టైం. కానీ పోచారం అప్పుడు పంచాయతీరాజ్ మినిస్టర్ ఉండే, నా వెనక నేను టీడీపీ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు గెలిచాను. కానీ ఆయన వల్ల చాలా అభివృద్ధి పనులు జరిగినాయి. ఫస్ట్ నేను గెలవడం మొత్తం ఊరంతా మొరం పోయించాం ఫస్ట్ టైం, అదొక ఫండ్ ద్వారా. తర్వాత విలేజ్ లో ఉన్న ప్రతి కల్వర్టు మేము కట్టింది. చిన్న ఫస్ట్ టైం రోడ్డు ఫస్ట్ టైం రావడం రుద్రూర్కి. మా జీపీ రోడ్డు ఇక్కడ దాకా గూండ్ల సంఘం అని ఉంటది, ఇక్కడ దాకా మేము అప్పుడు ఫస్ట్ రోడ్ వేసాం, సీసీ రోడ్. తర్వాత చిన్న చిన్న రోడ్లు, కంకర రోడ్లు అవన్నీ వేయడం జరిగింది. తర్వాత వాటర్ ట్యాంక్ కట్టినాం మా ఆధ్వర్యంలో. తర్వాత హాస్పిటల్ మా ఆధ్వర్యంలోనే కట్టడం జరిగింది. గ్రంథాలయం కోసం కూడా నేను చాలా తిరిగి ఎన్నిసార్లు తేవడం జరిగింది. అట్లాగే చెత్త ఊడవడానికి విలేజ్ లో పెద్ద విలేజ్ కాబట్టి ట్రాక్టర్ లేక సగం అమౌంట్ ట్రాక్టర్ అంటే కిరాయికి ఉంటుండే. కాబట్టి ఆలోచించి కలెక్టర్ ద్వారా స్పెషల్ గా తిరిగి అప్పుడు అశోక్ ట్రాక్టర్ తేవడం జరిగింది జీపీకి. తర్వాత హాస్పిటల్, తర్వాత స్కూలు, అక్కడక్కడ ఇక్కడ జిమ్ సెంటర్ అట్లాంటివన్నీ తేవడం జరిగింది.
అంటే మీ హయాంలోనే ఆల్మోస్ట్ అభివృద్ధి కార్యక్రమాలు
ఆల్మోస్ట్ చేశాను పోచారం గారి అండతో.
ఓకే. అదే కాకుండా మేము ఇంకొక విషయం కూడా విన్నాం మేడం.
చెప్పండి.
అప్పట్లో ఎమ్మెల్యే ఒక క్యాండిడేట్, పేరు చెప్పను, క్యాండిడేట్ ఉండే వారి మీద మీరు గెలిచారని విన్నాం. అది నిజమేనా? అది ఎలా సాధ్యమైంది?
వాస్తవంగా నాకు రాజకీయాలు కొత్త. కాకపోతే నేను ఆమె మీద బీనాదేవి అని పోచారంతో కాంటెస్ట్ చేసిన క్యాండిడేట్. తర్వాత ఆమె సర్పంచ్ గా నాతో చేసింది. ఆమె ఇక ఓడిపోయింది. కాకపోతే కారణం ఏదన్నా ఉండని పబ్లిక్ ప్రేమ ఫస్ట్ నా ఒపీనియన్. తర్వాత మా ఆయన కూడా చాలా అప్పటి నుండి అందరికి ఎవరు వచ్చినా హెల్ప్ చేసే రకం. ఎవరు అర్ధరాత్రి డోర్ కొట్టినా వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లని ఏటైనా ఎటు తీసుకెళ్తే అటు హెల్ప్ చేస్తాడు. కాబట్టి ఆయన ఉంటే బాగుంటదని పబ్లిక్ అనుకున్నారేమో, నన్ను గెలిపించారు.
ఓకే. ఇప్పుడు అదే కాకుండా చాలా రోజులు గ్యాప్ వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒక మహిళా అభ్యర్థిగా మీరు సర్పంచ్ గా నామినేషన్ వేశారు. ఎలా అనిపిస్తుంది?
కొత్తగానే ఉంది, కానీ అప్పుడు రాజకీయాలు ఇప్పుడు లేవు, కొంచెం వింతగా కూడా ఉంది.
<laughs> ఓకే. అదే విధంగా ఇప్పుడు మీరు చాలా ఇయర్స్ అవుతుంది. ఆ తర్వాత ఉన్న పాలకులు ఇప్పుడు రీసెంట్ గా వెళ్ళిపోయిన వాళ్ళైనా కావచ్చు, అంటే దిగిపోయిన వాళ్ళు కావచ్చు, ఎంత మేరకు అభివృద్ధి జరిగింది?
ఇగో నిజం చెప్పాలంటే నేను ఎవరిని తప్పు పట్టను. కాకపోతే అందరి దగ్గర అందరికి చేసేది ఉంటదో ఉండదో నాకు తెలీదు. నా ఉద్దేశం నేను ఫస్ట్ నుంచి ఏమని ఆలోచిస్తా అంటే ప్రతి పని గాని పదవి గాని న్యాయం చేయాలన్న ఉద్దేశం నాది. నేను చెయ్యగలను అంటేనే నేను రాజకీయంలో దిగుతా అని డిసైడ్ అయినా, లేకపోతే చేయలేనంటే నేను దిగను. ఎందుకంటే వేరే వాళ్ళకి ఛాన్స్ ఇస్తే వాళ్ళు చేస్తారు కదా. కానీ ఏదో ఆషామాషిగా నిలబడి ఏదో 5 ఏళ్ళు గడిపే రకం అయితే నేను కాదు. ప్లస్ నేను వార్డులలో వెళ్తుంటే నాకు చాలా బాధ అనిపించింది. సర్పంచ్ ముఖ్య ఉద్దేశం పెద్ద పెద్ద కట్టలేకపోవచ్చు, అంటే వెనకాల ఉన్న పెద్ద మనుషులు ఇస్తేనే కట్టేటి. కానీ సర్పంచ్ పని ఏంటి? నీళ్లు, మోరి, బల్బులు, నల్లలు, ఇవైతే డైలీ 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 కార్యక్రమాలు.
మౌలిక
అవి కూడా చేయకపోతే నాకు చాలా బాధ అనిపించింది. సర్పంచ్ పైసలు పెడితేనే పని చేయని అవసరం లేదు, అంటే ఇంట్రెస్ట్ ఉండి కూడా పని చేయాలా.
అవును.
అక్కడక్కడ చూస్తుంటే లేడీస్ వాళ్ళందరూ చెప్తుంటే మస్తు బాధ అనిపించింది. నాకు తెలిసి నేను నిలబడ్డప్పుడు మా ఆయన డైలీ నైట్ కు బల్బులు చూసొస్తుండే, డైలీ మార్నింగ్ నల్లలు చూసొస్తుండే. రోజు పొద్దున వాళ్ళని పిలిచి పలానా దగ్గర బల్బు లేదు, పలానా దగ్గర నల్ల లేదంటే అందరు అనేవాళ్ళు, ఈయన అంటే నా పని కూడా అంటే రాత్రికి ఆయన పని అది చేసేవాడు. కాబట్టి నేను ఎప్పుడు అన్ని రెడీగా ఉంచేవాళ్ళని చేశాను 5 సంవత్సరాలు. పేరు కూడా బాగానే తెచ్చుకున్నాను. ఎవ్వరికి కూడా ఎలాంటి నేను ఎవరికి ఒక 5 రూపాయలు కూడా ఎవరి దగ్గర తినలేదు. న్యాయంగా చేసిన నాకు అట్లా అన్యాయం చేసుడు కూడా ఇష్టం ఉండదు. బీద వాళ్ళ దగ్గర తినుడు కూడా అస్సలు ఇష్టం ఉండదు. పింఛన్లు రాకుండా చాలా మంది గ్రామ పంచాయతీ చుట్టూ కూర్చుంటే కూడా వాళ్ళని చూస్తే బాధ అనిపించేది. వాళ్ళకి ఐదో పదో ఇచ్చి పంపించినా గానీ నేను చేసిన కాడికి చేసినప్పుడు.
అదే విధంగా ప్రచారం అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఎలా వెళ్తున్నారు అంటే ప్రజల్లోకి ఎలా వెళ్తున్నారు?
అవును.
మీరేమైనా మేనిఫెస్టో ఏమైనా రూపొందించుకున్నారా? మీకు ప్రధానంగా ప్రజల నుంచి వస్తున్న ఏదైనా ప్రధాన సమస్య ఉందా?
సమస్య అంటే వాళ్ళ పాప పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు. చాలా మందికి పడిపోయే స్థితిలో ఇండ్లు ఉన్నాయి. ఒక మహిళగా నాకు మస్తు బాధ అనిపించింది. ఎక్కడ కూడా నల్ల లేవు వాళ్ళకి. ఎక్కడ కూడా మోరి కట్టిన మోరి తీసే వాళ్ళు కూడా లేరు. కట్టడం ఒక ఎత్తు, తీయడం అయితే ఒక ఎత్తు, అది కూడా తీయలేదు. కాకపోతే అందరి కోరికలు ఉంటాయి. కాకపోతే నేను నా మేరకు గ్రామ పంచాయతీ మేరకు చేసే పని అయితే నేను చేస్తా. పైనుంచి పోచారం శ్రీనివాసరెడ్డి గారు అండ అయితే ఉంది. అయినానే ఒక కూతురుగా భావించి నన్ను నిలబెట్టిండు. ఇప్పుడు నేను అన్న ఈ వయసుకు నేను నిలబడడం అవసరం అని అనుకున్నా, కానీ అద్దు బేట నువ్వు చేస్తావు అన్న ఉద్దేశంతో నన్ను నిలబెట్టారు. కాబట్టి ఏది అడిగినా ఆయన ఇస్తారనే నమ్మకం నాకు ఉంది. చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయి, ఇండ్లు కూలిపోయిన వాళ్ళు, కొంత చిన్న ప్లేస్ లో ఇండ్లు ఉన్నోళ్ళు. కానీ ఇప్పుడు గవర్నమెంట్ కొన్ని మార్పులు చేర్పులు చేయడం వల్ల చిన్న ప్లేస్ కూడా అవకాశం కల్పించారట. కాబట్టి దాదాపుగా అదే ఉద్దేశంతో నేను పబ్లిక్ లో చెప్తున్నా. పింఛన్లు అన్నారా, పింఛన్లు చాలా మందికి లేవు, కానీ అది మన పని కాదు. కాకపోతే అప్లై చేసుకోండి, ఎప్పుడో ఒకప్పుడు గవర్నమెంట్ అవకాశం ఇస్తుంది, అప్పటిదాకా మీరు చేసుకోండి అని నాకు తోచిన మేరకు అయితే నేను చెప్పగలిగిన.
ఓకే. ఇప్పుడు అదే విధంగా మీరు గెలవగానే ఫస్ట్ మొదటగా ఏ కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ చేయాలనుకున్నారు?
నిజంగా చెప్పాలంటే ఫస్ట్ గెలవగానే మళ్ళొకసారి విలేజ్ ను చుట్టేస్తా. ఫస్ట్ టైం నా ఒపీనియన్.
సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి?
అసలు నాకు ఇప్పుడు దాదాపుగా అండర్స్టాండింగ్ వచ్చింది, ఎక్కడ ఏది ఉందో ఫ్లాష్ వెలుగుతుంది. పిరిపి ఒకసారి చూసేస్తా నేను. ఫస్ట్ చూసొచ్చి నేనే రాసుకుంటా, అసలు వాళ్ళకి ఏమి ఇవ్వగలను నేనని. నాకు తోచిన కాడికి నేను చేస్తా. నాకు లేనప్పుడు నేను పోచారంకు గ్యారెంటీ అడుగుతా, వాళ్ళది అయితే తీర్చుతా.
ఓకే. ఇప్పుడు అదే విధంగా ఇక్కడ ఓటర్ల సంఖ్య ఎంత ఉంది?
అసలు 8,000 చేంజ్ ఉండి, కానీ ఈ లెక్కన 7,650 ఉన్నట్టు తెలిసింది.
ఓకే. ఇప్పుడు మీతో పాటు ఎంతమంది ఈ సర్పంచ్ బరిలో ఉన్నారు?
ముగ్గురు ఉన్నారు, త్రిముఖ పోటీ.
త్రిముఖ పోటీలో మీకు బాగా ఎవరైనా ఆపోజిట్ గా అంటే టఫ్ క్యాండిడేట్స్ ఉన్నారా?
టఫ్ అంటే ప్రతిదీ ఈ ఏమంటారు, ఈ పోటీ అనేది టఫే ఎవరికైనా. నేను టఫ్ గానే భావిస్తా, అంత ఈజీగా నేను ఎప్పుడు తీసుకోను.
ఓకే.
కాకపోతే ఎవరికి వాళ్ళు టఫ్ అని అనుకుంటాము, చూడాలి పబ్లిక్ ఎలా చేస్తారు. కానీ బీజేపీ వల్ల ఏమైందంటే పిల్లలకు బీజేపీ ప్రేమ ఉంటది, అది వేరే విషయం. కానీ ఇంతకుముందు నా ప్లస్ పాయింట్ ఏంటంటే 10 సంవత్సరాలు సర్పంచ్గా చేశారు, వాళ్ళు మళ్ళీ నాకు పోటీగా నిలబడ్డారు. నేను ఓసీ జనరల్ ఇప్పుడు వచ్చింది లేడీగా, 25 ఇయర్స్ బ్యాక్ వచ్చింది. కానీ ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వాలి, ప్లస్ నేను చేసి ఉన్నా కాబట్టి ఇవ్వాలనే అవకాశం నాది.
చూడాలి. ఆయన అభివృద్ధి కూడా చేయలేదు కాబట్టి అది నాకు ప్లస్ అవుతుందని నేను అనుకుంటున్నా.
అంతేకాకుండా ఇప్పుడు ప్రచారానికి వెళ్తున్నప్పుడు మీతో వచ్చే ప్రజలు కావచ్చు, సపోర్టర్స్ కావచ్చు, ఏమైనా ఆశిస్తున్నారా? అంటే ఓటుకు నోటు గురించి మీ అభిప్రాయం ఏంటి?
లేదు. నేను ఎవరిని నాతో రమ్మని నేను పిలవట్లే. నా ఒపీనియన్ ఏంటంటే నేను సింగిల్ గానే పోదలుచుకున్నా. నేను మాత్రమే పబ్లిక్ లో వాళ్ళకి చెప్పాలనుకుంటా, నేను మాత్రమే వాళ్ళతో మాట్లాడాలనుకున్నా అని నేను అనుకుంటున్నా. ప్రతి ఒక్కళ్ళకు లోపలికి పోయినా ప్రతి ఒక్కళ్ళు నేను తెలుసుకున్నా. అట్లా కూడా కాదు, వాళ్ళ ఇల్లు కూడా చూసేస్తున్నా. ప్రతి ఒక్కరు లోపల పోయి ఏదో ఇట్లా బయట మెట్ల మీద ఉండి ఇచ్చి రాలే నేను ఒక్కళ్ళకి కూడా. నేను తెలుసుకుంటున్నా, అందరికన్నా మీద ప్రేమతో వస్తున్నారు.
ఓకే. అలాగే ఒక మహిళా అభ్యర్థిగా మీరు ఎన్ని సంవత్సరాలు రాజకీయాలు ఉండి మళ్ళీ కొంచెం గ్యాప్ వచ్చి మరీ వచ్చారు. అప్పటికిప్పటికి చాలా తేడా ఉందని కూడా చెప్పారు. ఒక మహిళా అభ్యర్థిగా ఇప్పుడు చాలా చూస్తున్నాం, మహిళలకి చాలా సమస్యలు ఉంటున్నాయి బయట. మీ వరకు వస్తారు కూడా మహిళలు. ఒక మహిళా అభ్యర్థికి ఏది చెప్పుకున్నా కూడా జరుగుతుంది అన్నట్టుగా మీరు మహిళలకి ఎలాంటి భరోసా కల్పిస్తారు?
మెయిన్ ప్రాబ్లం మహిళ ఒక ఫ్యామిలీని నడపాలంటే, ఒక సంసారం నడపాలంటే ఆమెకు డైలీ ఉన్న ఆర్థిక ఇబ్బందులు అయితే ఆర్థిక ఇబ్బందులు మేము తీర్చలేకపోవచ్చు. కానీ రెగ్యులర్ గా వాళ్ళకి అవసరాలు అయితే నేను తీర్చాలి. ఫస్ట్ అయితే నేను ఇంపార్టెంట్ నీళ్ళకి ఇస్తా. నీళ్లు ప్రతి మహిళకు అవసరమే ఒక ప్రాబ్లం. మహిళకి చిన్న చిన్న రోడ్లు, మోర్లు, నీళ్లు కొంచెం వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నా.
ఓకే. అదే విధంగా మేడం, మీరు రాజకీయాల్లో ఉన్నప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అవే కాకుండా రాజకీయాల్లో లేకుండా ఇప్పుడు ఒక 10 సంవత్సరాలు అవుతుంది. ఇంకా ప్రజలకు ఏమైనా సేవా కార్యక్రమాలు చేశారా?
చేశానంటే వాస్తవంగా నేను ఇక్కడ లక్ష్మీ గణపతి ఆలయం అంటే అందరి సహకారంతో దగ్గరుండి మేము కట్టియడం జరిగింది, అందరి సహకారంతో. కానీ ముందుంది మేము, అది మటుకు లేడీస్కి ఎవరికి ఇక్కడ గుడి అనేది లేదు. ఒకటి చాలా చాలా సార్లు నేను ఏం చేస్తుంటే టీవీలలో చూస్తే పెద్ద పెద్ద బతుకమ్మ ప్రోగ్రాంలు అయితే కానీ మమ్మల్ని ఎవరు బతుకమ్మకు పిలిచి ఆడిచ్చే వాళ్ళు లేరు అన్న ఉద్దేశంతో ఫస్ట్ టైం నేను 10 ఇయర్స్ బ్యాక్ బతుకమ్మ పండగ సంబరాలు ఏర్పాటు చేస్తున్నా. నా ఓన్ గా, నా సొంతంగా ఒక దసరా గిఫ్ట్, మా ఆయన నాకు ఇచ్చిన గిఫ్ట్. కంపల్సరీ బతుకమ్మ అరేంజ్ చేస్తా, చాలా పెద్ద ఎత్తున చేస్తా. అందరు మహిళలు ఒక 500-1000 మంది వచ్చి ఆడి ఆనందంగా వెళ్తారు. అది నా సహకారం ఒకటి. ఎవరన్నా ఎప్పుడైనా ఎవరన్నా అక్క గిట్లా లేదు అని అంటే అలా తెలియదు పాపం ఎక్కడికి రావాలో, అడిగితే మాత్రం దానికి సంబంధించిన అధికారులకు ఎవరికో నా ద్వారా కాకుండా ఆయన ద్వారా అన్నా లేదా నాకు తెలిసిన ద్వారా అన్నా ఫోన్లు చేయించన్నా మాట్లాడిపిస్తా.
ఓకే. అదే విధంగా అంటే నేను ఎక్కడా చూడలే, అంటే రుద్రూర్కి ఖచ్చితంగా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా వస్తారు బతుకమ్మ పండుగకి. మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా అందంగా, అంటే చాలా బాగా మంచిగా అనిపిస్తుంది. ఎవరో కాదు, ఇక్కడ స్వచ్ఛందంగా మహిళలు ప్రేమతోటి బతుకమ్మ ఆడతారు. ఆయనకు అందరిని చూస్తే బాగా హ్యాపీ. అంటే దీంట్లో రాజకీయాలు లేవు, రాజకీయాలకు అతీతంగా అందరు నన్ను ప్రేమగా అందరిని పిలుస్తా కాబట్టి అన్న మీరు పెద్ద మనిషికి ఒకసారి రావాలి అంటే వస్తాడు.
నిన్న ఇక్కడికి పోచారం సార్ వచ్చారని విన్నాం. ఆయన ఇక్కడికి వచ్చి ప్రజలకు ఏం చెప్పారు?
మామూలుగా ప్రతి కులాల వైజ్ గా పిలవడం జరిగింది. ఎందుకంటే ఆయన మెసేజ్ ఎవరి ద్వారా ఎవరికి అందడం లేదు. ఆయన చేయడానికి రెడీ ఉన్నాడు, కానీ అక్కడ దాకా పాస్ చేయడానికి ఎవరు రెడీ లేరు. కాబట్టి అందరినీ కులాల వైజ్ గా పిలిచి మీ సమస్యలు అడగండి, ఆయన చెప్పాలి. వాళ్ళ సమస్యలు ఫస్ట్ విన్నాడు. విన్న తర్వాత అన్న మాకు ఇల్లు లేదు, అన్న మాకు చిన్న కాంపౌండ్ వాళ్ళు కావాలి, చిన్న వాళ్ళు వ్యక్తిగతంగా ఏం అడగలేదు. వాళ్ళు విలేజ్ పరంగానే ఏదో బడి అని గుడి అని ఇట్లా ఏది అడిగినా ఇయ్యడానికి ఒప్పుకున్నాడు.
గ్రామానికి.
ఎందుకంటే అది ఆయన మామూలుగా ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమంలో ఒకటి అది. కాబట్టి ఆయన ఇండ్లు అయితే ఇప్పుడు చిన్న చిన్నవి కట్టుకోవడానికి కూడా అవకాశం వచ్చింది. కాబట్టి మీరందరూ ఇక్కడ గుడిసె అనేది ఉండకుండా చూడాలి అనేది ఆయన మెయిన్. అంటే ఆయన ఏమన్నాడంటే మా ఫ్యామిలీలో మా ఆడవాళ్ళు ఎంతనో మీ ఫ్యామిలీలో మీ లేడీస్ కూడా అంతే, కాబట్టి అందరికి ఇండ్లు ఉండాలన్న ఉద్దేశంతో మెసేజ్ ఇచ్చెళ్ళారు.
మేడం, చివరిగా గ్రామస్తులకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
గ్రామస్తుల ప్రాబ్లమ్స్ అయితే సార్ విన్నారు, పోచారం గారు విన్నారు. కాబట్టి ఆయన అన్ని విధాలా వాళ్ళకి సహకారం చేస్తానన్నారు. ఫస్ట్ ఇండ్లు మోర్లు అవన్నీ చెప్పడం జరిగింది. సంఘాలని కట్టియడము, కొన్ని మిగిలిన ఫండ్స్ ఇవ్వడం, అన్ని విధాల సహకారం చేస్తా అని చెప్పిండ్రు. దానికి వాస్తవంగా పబ్లిక్ స్పందన మొదలైంది. కాకపోతే అందరిలాగా మోసం మాటలు ఏం జరగలేదు. ఉన్నాయి అడిగారు, చెప్తా అన్నయ్య ఇస్తా అన్నయ్యే చెప్పారు. కాకపోతే నా వెనకాల సహకారం వాళ్ళు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, అలాగే కాసుల బాలరాజు గారు కూడా మేమున్నామమ్మా, నువ్వేం పర్వాలేదని చెప్పారు. అలాగే మా గ్రామ పెద్దలు కూడా చాలా నాకు హెల్ప్ చేస్తున్నారు. మాజీ జడ్పీటీసీ నరోజ్ గంగారాం, అలాగే పత్తిరాము అంటే మొన్న ఓడిపోయిన తను మాజీ సింగిల్ విండో చైర్మన్, ఆయన కూడా చాలా బాగా అంటే నా గెలుపుని తన గెలుపుగా భావిస్తున్నాడు. ఇప్పుడు చాలా మంది నా వెనకాల ఉండి అందరు సహకారం అందిస్తున్నారు. అలాగే ప్యానల్ కూడా చాలా బాగుంది. కాకపోతే అందరూ పని వర్క్ చేస్తే గెలుస్తానని భావిస్తున్నా. నా పేరు వసంత సంజయ్ రెడ్డి. నేను కత్తెర గుర్తుకు నిలబడ్డాను సర్పంచ్గా. నా గుర్తు కత్తెర గుర్తు. తప్పకుండా ఈ గ్రామ ప్రజలకు, మహిళలకు ముఖ్యంగా, అలాగే మైనార్టీ సోదరులకు కూడా అందరికీ విజ్ఞప్తి, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. తప్పకుండా నేను అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాను. ఒక్కసారి చేసి ఉన్న మనిషిని కాబట్టి మీకు అందరికీ తెలుసు. కాబట్టి మీరు ఒకసారి అవకాశం ఇస్తే మళ్ళీ చేయగలనని నమ్మకం.
ఇది ఈనాటి చర్చ కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి V1 news. Camera పర్సన్ నాగభూషణంతో రజిత.
నమస్తే.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.